మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము ప్రియమైన ద్వారా 22 నుంచి 29 వరకు చదువుకుందాం. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవరు అబద్ధికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. కుమారుని ఒప్పుకొనని ప్రతివాడు తండ్రిని అంగీకరించువాడు కాడు. కుమారుని ఒప్పుకొనువాడు తండ్రిని అంగీకరించువాడు. ఇక్కడ ఉపదేశం నుంచి చెప్తున్నాడు. ఒకవేళ యేసు నమ్ముకు రక్షణ పొందావు అనుకోవచ్చు, కానీ కుమారుని తండ్రిని ఇద్దరిని ఏం చేయాలి? ఒప్పుకోవాలి. అలాగే యేసుక్రీస్తు శరీరధారికి లోకంకి వచ్చాడు. యేసు అంటే అర్థమైంది, ఆయన దేవుడు, ఆయన శరీరం ధరించుకుని లోకానికి వచ్చాడని విశ్వసించాలి. నేను అనేక మంది క్రైస్తవులు అనబడిన వారి యొక్క చూసినప్పుడు యేసు ప్రభు దేవుడు కాదని చెప్పేటువంటి వారు ఉన్నారు. లేకపోతే ఆయన తండ్రి పెద్ద దేవుడు, యేసు ప్రభు చిన్న దేవుడు అని చెప్పేవారు ఉన్నారు. లేకుంటే యేసుక్రీస్తు అన్ని అని చెప్పేటువంటి వారు ఉన్నారు. రకరకాల ఉపదేశాలు ఉన్నాయి. ప్రియమైన పిల్లారా, వీళ్ళందరూ పరలోక రాజ్యానికి ప్రవేశించలేరు. అర్థమైందండి? కాబట్టి తప్పుడు బోధ అనగా యేసు క్రీస్తు శరీరధారిగా వచ్చాడు, తండ్రిని కుమారుని పరిశుద్ధాత్మని ఏం చేయాలి? ఒప్పుకోవాలి. వాడు చేసే కార్యాన్ని ఒప్పుకోవాలి. అప్పుడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు, రక్షింపబడతాడు. అర్థమవుతుందండి? ఈ విషయాలన్నీ కూడా మనకి దీనికి ముందుకు తెలుసు. ఒక తెలియకపోతే తర్వాత ఎప్పుడైనా మీరు అడిగినట్లయితే దానికి జవాబు చెప్పబడుతుంది. మంచిది. కాబట్టి ప్రియులారా, ఈ విషయాన్ని మనం అర్థం చేసుకో. రెండవ యోహాను రాసిన పత్రిక 1:8-9. యేసుక్రీస్తు 7 నుంచి, యేసుక్రీస్తు శరీరధారై వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేక లోకంలో బయలుదేరి ఉన్నారు. అట్టివారే వంచకులను క్రీస్తు విరోధులై ఉన్నారు. మేము మీ యొద్ద మధ్య నెరవేర్చిన కార్యములు చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలం పొందడం జాగ్రత్త చూసుకొనుడి. అంటే యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఒప్పుకునే వారు అనేకులు ఉన్నారంట. కాబట్టి వారి విషయం ఏం చేయాలి? జాగ్రత్త కలిగి ఉండండి అని ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు అండి ప్రియులారా. కాబట్టి ఇవన్నీ కూడా దేవుని వాక్యము. చివరికి ప్రియులారా, ప్రకటన గ్రంథంలో కూడా అనేకమైన మాటలు ఉన్నాయి. అవి త్వర త్వరగా మీకు చదివేసేసి నేను ముగించాలని ఆశపడుతున్నాను. ప్రియులారా, 2వ అధ్యాయము 7వ వచనం చదవండి. చెవి గలవాడు ఆత్మ సంఘములతో చెప్పు మాట వినుగాక, జయించువాని దేవుడు పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలము భుజించును నిత్తును ఇది అన్నాడు. జయించాలి. ఎవరు చెప్తున్నారు? సంఘానికి చెప్తున్నాడు. సంఘంలో పరిశోధన చెప్తున్నాడు. మీరే జయిస్తేనేమవుతారు? నిత్య జీవమునికి వారసులు అవుతారు.
జయించాలి. జయించకపోతే నువ్వేం పరలోక రాజ్యంలో ప్రవేశించలేవు అంటున్నాడు. తర్వాత 11వ వచనంలో సంఘములతో ఆత్మ చెప్పుచున్నవాడు చెవి గలవాడు వినుగాక, జయించేవాడు రెండో మరణం వలన ఏ హాని చెందడు. నరకం తప్పిబడి ఏం చేయాలి? రక్షణ పొందిన నేను జయ జీవితం కావాలి. ఒక రక్షణ పొందామని చెప్పి మరలా పాప జీవితంలో పడిపోతే, మళ్ళీ వెనకటి జీవితం వెళ్ళిపోతే నీకేముండదు, రక్షణ ఉండదు, రక్షణ నీకు ఉండదండి. అందుకే నీకు వస్తున్న ప్రతి శోధన, శ్రమ అనేది జయిస్తూ ముందుకు రావాలి. దాని కొరకు కష్టమైన, నిందలైన, బాధలైన, అవమానాలైనా భరించాలి. నష్టమైన, అవసరమైన వదులుకోవాలి. నీ మంచి పేరు పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఇంకెన్నో మనం ఈ లోకం త్యాగం చేయవలసి ఉంటుంది. అప్పుడే నువ్వు జయించుకోగలవు. జయించకపోతే ప్రియుల ప్రయోజనం లేదండి. బాగా అర్థం. అనేక మంది లోకంతోనూ పాపంతోనూ మనుషులు ఏమో అనేక మంది కాపురం అయిపోతూ ఉంటారు. ఆ కాపురం అయిపోయే వాళ్ళందరూ ఎవరు? ప్రేమ జయించినట్టు కాదు ప్రియమైన పిల్లలు. ఇలా ఉంటే ఎక్కడ గొడవలు వస్తాయో, ఇలా ఉంటే అందరూ ఏమనుకుంటారో అనుకొని వారితో సమాధానం పడిపోతే ప్రయోజనమో లేదు. దేవుని వాక్యానుసారంగా జీవించుట కొరకు ఎట్టి పరిస్థితి అయినా కూడా ముందుకు అడుగులు వేసేవాడు ఉండాలి. ఎట్టి శ్రమైన, నిందైన, నష్టమైన, బాధ అయినా, చివరికి ప్రాణాయ పరిస్థితి వచ్చినా కూడా ప్రేమ ద్వారా దేవుని వాక్యం చెప్పని రీతిగా అంతవరకు సహించిన వాడు ఏమవుతాడు? రక్షింప బడునని చెప్పిన రీతిగా అంతవరకు క్రీస్తు కొరకు చక్కగా నిలబడేవాడు ఉండాలి. దాని కొరకు ఏం పోగొట్టుకోవడానికైనా, ఏం నష్టపోవడానికైనా సిద్ధంగా ఉంటే నువ్వేమవుతావు? పరలోక రాజ్యానికి వెళ్ళే అవకాశము లభిస్తూ ఉన్నదని దేవుని వాక్యం చూస్తున్నాం ప్రియం ద్వారా. అలాగే 17వ వచనం కూడా చదువుదాం ప్రియం ద్వారా. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగల వినుగాక, జయించిన వానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్లని రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన కొత్త పేరును పొందిన వానికే గాని మరొకరికి ఎవరికి తెలియదు అంటున్నాడు. అలాగే ఇప్పుడు 27వ వచనం, నేను నా తండ్రి వల్ల అధికారం పొందినట్లు అంతవరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువాడు వారికి జల్ల మీద అధికారం ఇచ్చుదను, అతను ఇనుపదనంతో వారిని ఏలును, వారి కుమ్మరి వాని పాత్రలు పగలగొట్టబడదురు, మరియు వారికి వేకు చుక్కనిచ్చుదను. ఇక్కడ జయించు వానికి ఏమి ఇవ్వబోతున్నాడు చెప్తున్నాడు. ఇక్కడ అన్ని కూడా ఏమో జయించిన వాని జయించిన వాని మనం చూస్తున్నాం ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు. అలాగే మనం 3వ అధ్యాయంలో మనం చూస్తాం ప్రియుల, 5వ వచనంలో ప్రియులారా, జయించువాడు అలాగూ తెల్లని వస్త్రం ధరించుకొని జీవగ్రంథంలో నుండి అతని పేరు ఏమా తుడిపి పెట్టక నా తండ్రి ఎదుట ఆయన దూతల ఎదుట అతని పేరు ఒప్పుకొని. ఇక్కడ అన్నాడు, ఎవరైతే జయిస్తారో వారి తెల్లని వస్త్రం ధరించుకొనును అంటున్నాడు. ఒకటి. రెండవది, జీవ గ్రంథంలో ఉండి అతని పేరు ఏమాత్రం తుడిపి పెట్టక.
చాలా మంది అనుకుంటారు ఏమని, ఒక్కసారి జీవగ్రంథం పేరు రాయబడితే ఎప్పటికీ తుడిపి పెట్టబడదు. ఇది కూడా ఒక తప్పుడు ఉపదేశం అండి. మనము పాత నిబంధన గ్రంథంలో చూస్తాం, దావీదు ప్రార్థిస్తున్నాడు ఏమని, వాడి పేరు జీవగ్రంథం తుడిచిపెట్టుమంటున్నాడు అండి. అంతేందుకు మోషేని ఒకసారి ప్రార్థిస్తున్నాడు దేవుని సన్నిధిలో, ప్రభా మరి వారిని క్షమించు, వారిని క్షమించకపోతే నా పేరు జీవగ్రంథం చేయండి తుడిచేస్తే అంటున్నాడు. నువ్వు వారిని రక్షించాలి, వారిని క్షమించాలి. ఇజ్రాయెల్ ప్రజల నిమిత్తమే ఆయన విజ్ఞాపన చేస్తూ ప్రార్థిస్తున్నాడు. మీరు నిర్గమకాండంలో చదివినట్లయితే ఉంటుంది. వీళ్ళ విజ్ఞాపన ఏమంటున్నాడంటే, వీరిని క్షమించు, లేకపోతే నా పేరును జీవనం తీసే ప్రభు అంటున్నాడు. అలాగే దావీదు కూడా అదే ప్రార్థన చేస్తున్నాడు. అనేక వచనాలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఏమైంది, జీవగ్రంథం పేరు తుడిపి పెట్టక అంటే అర్థం ఏంటంటే, నీవు జయ జీవితం లేకపోతే ఏమవుతుంది, జయింతం లేకపోతే నీ పేరు జీవనం కొట్టివేయబడుతుంది. ఎప్పుడు జీవనం పేరు రాయబడుతుంది? ఎప్పుడైతే నువ్వు యేసు సొంత అంగీకరించి పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది ఇక లోకముతోనూ మరి దీంతో సాతానుతో దేనితో నాకు శరీరం సంబంధం లేదని ద్వారా నువ్వు బ్యాప్టిజం ద్వారా పాతి పెట్టబడతావో, అప్పుడే పాతి పెట్టబడి నువ్వు తిరిగి లేస్తావో అప్పుడు నీ పేరు జీవం రాయబడుతుంది. అప్పటి నుంచి ఆ పేరు తుడిపి పెట్టుకోకుండా జాగ్రత్త పడాలి. అర్థమైందండి? అంటే యూట్యూబ్లో కూడా మెసేజ్ ఉండొచ్చు జీవగ్రంథం గురించి, ప్రేమ పేరు గురించి మెసేజ్ కూడా ఉంది. కావాల్సిన వారు యూట్యూబ్లో మీరు చూసుకోవచ్చు. కాబట్టి ప్రియులారా, ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ప్రియులారా, కాబట్టి జీవగ్రంథం ఏమో పేరు తుడిపి పెట్టబడదంట. తర్వాత 2వ వచనం కూడా చూస్తాం. జయించు వానికి నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీద ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా తండ్రి పేరును పరలోకం నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణం పేరును, నా కొత్త పేరును వాని మీద వ్రాసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. చివరిగా ప్రియులారా, ఇక్కడ 22, 21లో కూడా చదువుతాం. 3:21, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చున్న ప్రకారము జయించు వానికి నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండనిచ్చను అని చూస్తున్నారు. చివరిగా 21 ప్రియులారా 7వ వచనం చదువుదాం. 21:7. చివరికి కూడా ప్రభు ఈ మాట చెప్తున్నాడు, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడై ఉండును, అతడు నాకు కుమారుడై ఉండును. ఎవరి గురించి చెప్తున్నా? నూతన యెరూషలేము గురించి, కొత్త భూమి మీదలా నూతన యెరూషలేము ఉండబోయేటువంటి వ్యక్తులు, దేవునితో పాటు ఉండబోయే వ్యక్తులు ఎవరంటే జయించిన వాడు అని చూస్తున్నాం ఇక్కడ. వారైన కుమారులుగా ఉంటారు అంటున్నాడు.
ఇన్ని వచనాలు మనకి వ్రాయబడి ఉంది. చివరి ఇంకా కూడా ప్రియులారా చూడండి, ఇక్కడ 27లో చూస్తాం ప్రియులారా, 27లో కాదు, 14, 22:14, 22:14. జీవవృక్షం హక్కుగలవారై గుమ్మము గుండా ఆ పట్టణం ప్రవేశించున్నట్లు తమ వస్త్రం ఉతుక్కున్నవాడు ధన్యుడు. చివరికి హెచ్చరిక ఏంటంటే తమ వస్త్రం ఉతుక్కున్నవాడు అంటే ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేటువంటి వాడు, శుద్ధిగా ఉండేటువంటి వాడు మాత్రమే ఏమవుతాడు, అందులో ప్రవేశిస్తాడు అని దేవుని వాక్యం చూస్తుంది. కాబట్టి ప్రియులారా, ఇన్ని వచనాలు ఉన్నాయి. ఏమైనా జాగ్రత్త, హెచ్చరిక, రక్షణ పొందిన వారికే చెప్పబడిన మాట. అందుకని ఎవరు కూడా నేను రక్షింపబడ్డాను, ఇక ఎప్పటికీ పరలోక టికెట్ నాదే, పరలోకములో పేరు రాయబడింది అని ఏమాత్రం ఏం చేయకూడదు, భ్రమపరచబడకుండా పొందిన రక్షణను కాపాడుకోవడానికి జీవవృక్షంలో పేరు తుడిపెట్టుకోకుండా ఎవరికి వారు జాగ్రత్త పడుతూ విశ్వాసముతో ఎన్ని కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధలు వచ్చినా విశ్వాస సంబంధమైన పోరాటం పోరాడుతూ, విశ్వాసముతో ఆత్మ సంబంధమైన పోరాటం పోరాడుతూ మన రక్షణ ఏం చేద్దాం, కొనసాగిద్దాం. మన ప్రభు త్వరగా రాబోతున్నాడు, సిద్ధంగా ఉందాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. Hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord. మా ప్రియ పరలోకపు తండ్రి, గత దినం నుంచి కూడా ప్రభా, ఇందులో అనేక మంది రక్షింపబడ్డామని, పరలోక రాజ్యం మాదేనని అజాగ్రత్తగా అజ్ఞానంగా లోకముతో పాటు కలిసిపోయి అనేక శోధన చేత జయింపబడిన వారుగా ఉంటూ మేము పరలోక రాజ్యంలో వెళ్తామని అనేక మంది మోసపోతూ, అనేక మంది మోసపరచబడుతూ, అది బోధిస్తున్నటువంటి బోధ ఏమాత్రం సరైనది కాదని నీ వాక్యము ద్వారా, నీ లేఖనల ద్వారా తెలుసుకోవడానికి నువ్వు ఇచ్చిన గొప్ప కృప కొరకు స్తోత్రాలు. అయితే ఈ సత్యాన్ని ఎరిగిన మేము, నువ్వు మాకు ఇచ్చిన రక్షణ విషయంలో భయభక్తులు కలిగి భయముతో వణుకుతో మా సొంతాన్ని కొనసాగిస్తూ ఏ పరిస్థితి వచ్చినా కూడా అన్నింటిలో జయం పొంది ముందుకు సాగుటకు కృప దయచేయి.
నీతో పాటు చనిపోయిన వారముగా, నీతో పాటు అన్ని సహించు వారముగా, నిన్ను ఎరిగిన మేము ఎంతగా మేము నిన్ను ఎరిగి ఉన్నామో ఆ ప్రకారం నీతో కలిసి నడవటానికి, నీ వల్లే మార్చబడి నడవటానికి మా జీవితాలు ఒక్కొక్కరిని ఆయుత్తపరచండి, బలపరచండి. మేము బలహీనం ప్రభువా, మాకు కావాల్సిన సామర్థ్యము, శక్తిని, అభిషేకం అనుగ్రహించి నడిపించాలా సహాయం చేయండి. రాజకాలు నేర్చుకున్న ప్రతి విషయం నీ బిడ్డల హృదయంలో నాటబడి ఫలభరితంగా మార్చండి. అలాగే ఇతరులు కూడా బోధించే కృప దయచేయండి. గొప్ప చేసుకున్నాను. ప్రతి ఒక్కరిని దీవించి పంపించాలని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక సహవాసము వచ్చిన మందిరంలో సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పర్యంతం నడిపించును గాక. ఆమేన్.